Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman గారు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. ఇప్పటికీ ఇది దేశవ్యాప్తంగా ఒక చర్చ. ఈసారి బడ్జెట్ సామాన్యుడికి ఊరట కలిగిస్తుందా లేదా, లేక మళ్ళీ అంచనాలకి మాత్రమే పరిమితం అవుతుందా? ఎందుకంటే గత బడ్జెట్లో కొత్త పన్ను విధానంలో కొంత ఊరటిచ్చింది ప్రభుత్వం. అందుకే ఈసారి పెద్ద స్థాయి మార్పులు ఉండకపోవచ్చని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కానీ మధ్యతరగతి ఆశలు మాత్రం ఎక్కడా తగ్గట్లా. మధ్యతరగతి వాళ్ళం కదా. ఇందులో సెక్షన్ ఎయిటీసీ పరిమితిని ఒకటి పాయింట్ ఐదు లక్షల నుంచి మూడు లక్షలకు పెంచాలి అని, సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద పన్నురహిత ఆదాయాన్ని పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షలకి పెంచాలి అని, అంటే నాన్ ట్యాక్సిబుల్ ఇన్కమ్. ఇవి ఇప్పుడు దేశవ్యాప్తంగా వినిపిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లు. మరి పాత పన్ను విధానం ముగింపు దశలోనేనా? బడ్జెట్ అంటే చాలండి, సగటు ఉద్యోగి ముందుగా చూసేది ఒకటే, ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లు. లాస్ట్ ఇయర్ స్టాండర్డ్ డిడక్షన్కి డెబ్బై ఐదు వేలకు పెంచడంతో పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు ఆదాయం ఉన్న వాళ్ళకి ఊరట తక్కిన మాట కాస్త వాస్తవం. ఈసారి స్లాబుల్లో పెద్ద మార్పులు ఉండకపోవచ్చు అనే టాక్ కూడా ఒక పక్కన నడుస్తోంది. మరోవైపు పాత పన్ను విధానాన్ని నెమ్మదిగా పక్కన పెట్టేసి ప్రజలని పూర్తిగా కొత్త విధానంలోకి తీసుకురావాలన్నదే ప్రభుత్వ లక్ష్యంగా కూడా కనిపిస్తుంది. అందుకే స్టాండర్డ్ డిడక్షన్ని దాదాపు డెబ్బై ఐదు వేలు ఉన్నది లక్షకి పెంచే అవకాశం ఉంది. ఇంకొంతమంది అయితే లక్ష పాతిక వేలైనా చేయండి అమ్మా అని అడిగే అవకాశం ఉందని కూడా విశ్లేషకులు అంటున్నారు. పొదుపు చేసే వాళ్ళకి మరి ఊరట వస్తుందా ఇలా ఉంటే? ఎందుకంటే పాత పన్ను విధానంలో ఉన్న వాళ్ళు కోరుకున్నటువంటిది ఒకటే, ఎయిటీసీ లిమిట్ పెంచండి. ఇప్పుడున్నటువంటి ఒకటి పాయింట్ ఐదు లక్షల పరిమితి నేటి ఖర్చుల కాలంలో చాలా అంటే చాలా తక్కువగా ఉంది. ఇన్సూరెన్సు, పిల్లల ఫీజులు, లోన్లు, ఈఎంఐలు, మెడికల్ ఖర్చులు చెప్పుకుంటే చాంతాడంత. ఇవన్నీ చూసుకుంటే సేవింగ్సా అంటే ఏంటి, అదో బ్రహ్మ పదార్థమా అని అసలు మింగల మిగలడం లేదంటున్నారు. అందుకని చెప్పే ఎయిటీసీని మూడు లక్షలకు పెంచాలనే డిమాండ్ కూడా పెరుగుతోంది. ఇదే సమయంలో షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వాళ్ళ కోసం కూడా మార్పుల మీద ఆశలనే ఉన్నాయి. ఈక్విటీ లాభాల మీద ప్రస్తుతం ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల వరకు మినహాయింపు అనేది ఉంది. దాన్ని రెండు లక్షలకి పెంచే ఆలోచన ఉంది అన్న ప్రచారం అయితే జరుగుతోంది. ఇక సిగరెట్టు, పొగాకు తదితర ఉత్పత్తులు వాడే వాళ్ళకి ఈ బడ్జెట్లో భారీ బడ్జెట్ షాక్ ఖచ్చితంగా. ఈ ట్యాక్స్ దెబ్బ బాగానే పడేలా కనిపిస్తోంది. ఇప్పటికే ప్రభుత్వం సిగరెట్ల మీద ఎక్సైజ్ డ్యూటీ భారీగా పెంచింది. ఫిబ్రవరి ఒకటి నుంచి కొత్త ధరలు అమల్లోకి రాబోతున్నాయి. అంటే ఒక వెయ్యి సిగరెట్ల మీద రెండు వేల యాభై రూపాయల నుంచి ఎనిమిది వేల ఐదు వందల వరకు పన్ను. ఇక అది నిజంగా లగ్జరీగానే మారిపోతుంది. అంటే ఇక్కడ మాత్రం అడగండి, ఎందుకంత ట్యాక్స్ వేయడం, అదేదో పంట మొత్తాన్ని పండించకుండా ఉంటే సరిపోతుంది కదా అన్నటువంటి అతి తెలివి ప్రశ్నలు మనం వేయకూడదు. ఇక ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే పొగాకు వినియోగాన్ని బాగా తగ్గించాలి, ప్రజారోగ్యాన్ని కాపాడాలి. మరి దీంట్లో వారి మెజర్స్ ఏంటి అనేది ప్రభుత్వం చెప్పాలి. ఇక భవిష్యత్ రంగాలకు సంబంధించి ప్రభుత్వం ఫోకస్ పెట్టబోతోంది. ఈసారి బడ్జెట్లో Artificial intelligence, robotics, green energy, అలాగే దేశీయ ఉత్పాదక రంగం, తయారీ రంగం, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ, వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టబోతున్నారు అనేది అంచనా. అలాగే పట్టణాల అభివృద్ధి కోసం కొత్త ఫండ్స్, కొత్త స్కీమ్స్ తీసుకురావాలని కేంద్రం అభిప్రాయం. మొత్తానికి భారీ సంస్కరణల కంటే కూడా ఎక్కువగా స్థిరత్వం, అలాగే మధ్యతరగతికి కొంత ఊరట, ఈ రెండిటి బేస్ మీదగానే బడ్జెట్ రూపకల్పన అవుతోంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. అతిపెద్ద అద్భుతాలు ఆశించడానికి లేదు, కానీ చిన్నపాటి ఊరటలు మాత్రం వచ్చే అవకాశం ఉంది. మధ్యతరగతి జీవితాన్ని పూర్తిగా మార్చేసే బడ్జెట్ కాకపోయినప్పటికీ కూడా కొంత బ్యాలెన్స్ మెయింటైన్ చేసే ప్రయత్నం కనిపిస్తోంది అనేదే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అంచనా. మరి నిర్మలమ్మ ఈసారి బడ్జెట్లో మ్యాజిక్ చేస్తారా, లేదు పాతదానికే మేకప్ వేసి కొత్త సీసాలో పాత సారాన్ని అందిస్తారా? మధ్యతరగతి మానవుడికి, ముఖ్యంగా సామాన్యుడికి ఏమన్నా కాస్త జేబులో చిల్లర మిగిలేటువంటి అవకాశం ఉందా? ఫిబ్రవరి ఒకటిని తేలుతుంది. ఆ రోజు బడ్జెట్కి సంబంధించినటువంటి అనేక అంశాలను మళ్ళీ డిస్కస్ చేసుకుందాం. Till then keep watching the Bird Media.